మంగళగిరిపై వెలసిన దేవా చక్కని నరసింహస్వామి పాట. మంగళగిరిపై వెలసిన దేవా మహిమలు సలిపే మహానుభావా. మంగళగిరిపై వెలసిన దేవా మహిమములు సలిపే మహానుభావా. అశ్వశృంగి అనురాజును బ్రోచిన భక్త పారాయణ శ్రీ నరసింహ భక్తుల బ్రోవగ దివినే వీడి భువిలో కొలువై నిలచిన దేవా. మంగళగిరిపై వెలసిన దేవా మహిమలు సలిపే మహానుభావా. కృతాత్రేతా ద్వాపర యుగములలో తేనను నేతిని పాలను గైకొని కలియుగమందున ప్రత్యక్షముగా పానకమును గైకొను స్వామి. పానకమును గైకొను స్వామి కలియుగమందున ప్రత్యక్షముగా పానకమును గైకొను స్వామి. మంగళగిరిపై వెలసిన దేవా మహిమలు సలిపే మహానుభావా. భక్తులు లొసగిన పానకమును సగము గైకొని బ్రోచే దేవా ప్రసాదముగా పానకమునే భక్తుల కొసగే పానకాల స్వామి. ప్రసాదముగా పానకమునే భక్తుల కొసగే పానకాల స్వామి. మంగళగిరిపై వెలసిన దేవా మహిమలు సలిపే మహానుభావా. పవిత్రమగుని దర్శన భాగ్యం సగదినమందు నరులకు వసగి అర్ధదినము మీ సేవా భాగ్యం సురులకు వసగే అద్భుత చరిత. అర్ధదినము మీ సేవా భాగ్యం సురులకు వసగే అద్భుత చరిత. మంగళగిరిపై వెలసిన దేవా మహిమలు సలిపే మహానుభావా.
ఫాల్గుణ శుద్ధ పండు పున్నమిన రథోత్సవమున రంజిల్లు స్వామి లక్ష్మీదేవి సరసన నిలచి ప్రకాశించు శ్రీలక్ష్మీ నరసింహ. ఫాల్గుణ శుద్ధ పండు పున్నమిన రథోత్సవమున రంజిల్లు స్వామి లక్ష్మీదేవి సరసన నిలచి ప్రకాశించు శ్రీలక్ష్మీ నర. మంగళగిరిపై వెలసిన దేవా మహిమములు సలిపే మహానుభావా. మంగళగిరిపై వెలసిన దేవా మహిమలు సలిపే మహానుభావా మహానుభావా.